చిన్న వయసులోనే సంగీతాన్ని ప్రేమించి వేలాది పాటలు పాడి కోట్ల మంది మనసులో నిలిచిపోయిన గాయని కేవలం 37 ఏళ్లకే మనల్ని విడిచి వెళ్ళిపోయారు. ఆమె పేరు నేటి యువతకు గుర్తుండకపోవచ్చు, కానీ ఆమె గాత్రం మాత్రం శాశ్వతం. ఆమె మరెవరో కాదు, గాయని స్వర్ణలత. 1973లో కేరళలో జన్మించింది. 3 సంవత్సరాల వయసులోనే పాటలు పాడటం మొదలుపెట్టింది. 14 ఏళ్లకే సంగీత ప్రదర్శనలో పాల్గొనడం ప్రారంభించింది. 22 ఏళ్ల సంగీత ప్రయాణంలో తెలుగు, తమిళం, మలయాళం, కెనడా, హిందీ, బెంగాలీ భాషల్లో 10,000కి పైగా పాటలు పాడింది. ఇళయరాజా నుండి ఏఆర్ రెహమాన్ వరకు, కేజే యేసుదాస్ నుండి శంకర్ మహదేవన్ వరకు ఎంతోమంది ప్రముఖులతో కలిసి పాటలు పాడింది. తన పాటలతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. కలైమామణి అవార్డు, తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు కూడా అందుకుంది. కానీ 2010లో అరుదైన ఊపిరితిత్తుల వ్యాధి ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ కారణంగా స్వర్ణలత తన 37వ ఏట ఈ లోకాన్ని విడిచిపెట్టింది. ఆమె హఠాత్ మృతి సంగీత ప్రపంచానికి తీరని లోటు. ఆమె పాడిన ప్రతి పాట ఓ స్వర్ణ స్మృతి.